Welcome to ICON GANESH sir official YouTube channel. Good evening everybody. మనం ఉచితంగా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి క్లాసెస్ను మీకు లైవ్ ద్వారా అందిస్తున్నాం. మరి తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి మారథాన్ లైవ్ క్లాసెస్ను మీరు ఫ్రీగా పొందాలి అనుకుంటే దానికోసం మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESHSIR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చూడండి మిత్రులారా, మళ్ళొక్కసారి చెప్తానా, తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను గనక మీరు ఫ్రీగా పొందాలి అనుకుంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESHSir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సులో రిజిస్టర్ అవ్వండి. ఓకేనా? రైట్. తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ని మీరు ఫ్రీగా పొందాలి అనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESHSir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉంటాం. మరొక ముచ్చట ఏంటి అంటే Indian geography chapter wise exam సిరీస్ని 300 ఎగ్జామ్స్ని మీకు కేవలం 10 రూపాయలతోటే అందిస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ రాస్తున్న చూడండి, ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ని ఏమంటున్నామండి, ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ని మీకు కేవలం ఈ యొక్క 10 రూపీస్ తోటే అందిస్తున్నా. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీకు కేవలం 10 రూపీస్ తోటే అందిస్తున్నాం. టోటల్ మీకు chapter wise total syllabus cover అవుతుంది. ఇందులో మీకు 300 ఎగ్జామ్స్ను అందిస్తూ ఉన్నాం. ఇక మరొక విషయం ఏంటి అంటే తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని, తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీకు కేవలం 25 రూపీస్ తోటే అందిస్తున్నా. దేనికి సంబంధించి అంటున్నామండి, తెలంగాణ హిస్టరీకి సంబంధించిన చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీకు కేవలం 25 రూపీస్ తోటే అందిస్తున్నాం. ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్కి ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా అవైలబుల్గా ఉంది. ఎక్స్ప్లెనేషన్ వీడియో క్లాసెస్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని పొందవచ్చు. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, మనము తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి మీరు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్నా, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్కు మీరు ప్రిపేర్ అవుతున్నప్పటికీ మీ అందరికీ చాలా ఎక్కువ స్కోరింగ్ను తీసుకొచ్చేటువంటి సబ్జెక్ట్ ఏంటి అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర. ఆ తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ బ్యాచ్ను మనం ఎప్పుడు ప్రారంభిస్తున్నాం? తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను మనము ప్రారంభించబోతున్నాం. మరి తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను మనము ఏ రోజున ప్రారంభిస్తున్నాం అంటే, ఈ యొక్క లైవ్ క్లాసెస్ను మనము ఈ యొక్క 26th March 25, ఈ యొక్క 26th March రోజున, ఈ ఇయర్ 26th March రోజున తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను మీకు ప్రారంభించడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ బ్యాచ్ అండి ఇది. Long term batch, life time validity, life time validity, long term batch తోటి మీ ముందుకు వస్తున్నాం. ఒక అద్భుతమైనటువంటి కంటెంట్ను అంతే అద్భుతంగా మీకు డెలివర్ చేస్తూ, ప్రజెంట్ చేస్తూ, మీ మైండ్లలో గుర్తుండిపోయే విధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రతో ఉగాది రోజున మీ ముందుకు రాబోతున్నాం. ఉగాది సందర్భంగా ఒక స్పెషల్ ఆఫర్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESHSir యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తెలంగాణ కల్చర్లో మీకు ఒక క్లాస్ అందిస్తున్నా. మరి ఉత్తర తెలంగాణలో చాలా ప్రఖ్యాతిగాంచిన దేవాలయం, కోరిన కోరికలను తీర్చేటువంటి దేవుడు కొండగట్టు అంజన్న. కొండగట్టు అంజన్న. మరి కొండగట్టు జాతర చాలా చాలా ఫేమస్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి. ఈ కొండగట్టు జాతర అనేది ఎప్పుడు నిర్వహిస్తారు? ఉత్తర తెలంగాణ ప్రాంతంలో కొండగట్టు జాతర అనేది ఎప్పుడు నిర్వహిస్తారు అని చూస్తే, రైట్, ఒక్కసారి చూడండి. ఇక్కడ జనరల్గా ఏమంటారు అంటే హనుమాన్ జయంతి సందర్భంగా, ఏమంటున్నామండి, హనుమాన్ జయంతి సందర్భంగా మనకు కొండగట్టు జాతర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఏ జయంతి సందర్భంగా? హనుమాన్ జయంతి సందర్భంగా. ఓకేనా? మరి ఈ హనుమాన్ జయంతి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో మనకు ఎక్కడైనా సరే హనుమాన్ జయంతి ఎన్నిసార్లు వస్తుంది అంటే ఇయర్లీ 2 టైమ్స్ హనుమాన్ జయంతి అనేది రావడం జరుగుతుంది. ఒకటి చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి. శ్రీరామనవమి తరువాత మనకు పెద్ద హనుమాన్ జయంతి అనేది వస్తుంది. మరి ఇక్కడ ఈ హనుమాన్ జయంతిని పురస్కరించుకునే కొండగట్టు జాతర అనేది నిర్వహిస్తారు. ఒకటి చిన్న జయంతి, ఒకటి పెద్ద జయంతి. ఓకేనా? మరి ఈ సందర్భంగా భక్తులు హనుమాన్ దీక్షలను తీసుకుంటారు. ఇందులో 21 రోజుల దీక్ష తీసుకుంటారు. దీన్నే అర్ధమండల దీక్ష అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి? అర్ధమండల దీక్ష అని చెప్పి పిలుస్తారు. ఇకపోతే మరొకటి ఏమిటి అంటే 41 రోజుల పాటు కూడా హనుమాన్ మాల ధరిస్తారు. ఈ యొక్క 40 రోజుల పాటు, 41 రోజుల పాటు దీన్ని మండల దీక్షలు అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి? మండల దీక్షలు అని చెప్పి పిలుస్తారు. మరి ఇవి చాలా చాలా ఫేమస్ ఉత్తర తెలంగాణలో. వీళ్ళు ఈ యొక్క కాషాయం రంగు చొక్కాను ధరించి, ఈ యొక్క తెల్ల రంగు గల ఈ యొక్క పంచను ధరించి ఈ యొక్క 41 రోజుల పాటు లేదా 21 రోజుల పాటు, కొంతమంది 11 రోజుల పాటు కూడా ఈ యొక్క దీక్షను మాలాధారణ స్వీకరించడం జరుగుతుంది. మరి హనుమాన్ భక్తులుగా వీళ్ళని పిలుస్తూ ఉంటాం. మాలను ధరించి స్వామివారిని పూజించడం జరుగుతూ ఉంది. మరి ఈ కొండగట్టు జాతర అనేది ఏ జిల్లాలో కనిపిస్తుంది అని చెప్పి మనందరికి ఒక డౌట్ ఉంటుంది. దీని మీద కూడా గత ప్రీవియస్ ఎగ్జామ్లో 3 టైమ్స్ కొండగట్టు అంజన్న మీద క్వశ్చన్స్ అడగడం జరిగింది. శంకు చక్రాలు కలిగిన దేవాలయం ఎక్కడుంది అని అడిగినాడు. నరసింహస్వామి ఈ యొక్క నెక్స్ట్ సీతారాముల విగ్రహ అంటే సీతారాముల యొక్క ప్రతిమలు ఈ యొక్క హనుమాన్ యొక్క చేతి పైన ఎక్కడ కనిపిస్తాయని అడిగినాడు. ఏ దేవాలయం వద్ద అంటే కొండగట్టు. కొండగట్టు ఆలయం యొక్క రక్షకుడు ఎవరు అని చెప్పినాడు అడిగినాడు. ఆయన ఎవరు అంటే బేతాళుడు ఈ యొక్క కొండగట్టు ఆలయ రక్షకుడిగా మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టాపిక్లోకి మనం వెళ్తున్నాం. రైట్, కొండగట్టు అంజన్న ఏ జిల్లాలో కనిపిస్తుంది అంటే ఈ యొక్క కొండగట్టు అంజన్న యొక్క దేవాలయం మనకు జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలంలో, ఏ మండలంలా? మల్యాల మండలంలో ముత్యంపేట అనే గ్రామంలో, ఏమంటున్నామండి? ముత్యంపేట అనే గ్రామంలో కొండగట్టు అంజన్న స్వామి కొలువై ఉన్నాడు అని చెప్పి గుర్తుంచుకోవాలి. కొండగట్టు అంజన్న ఎక్కడున్నాడు అంటే జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలంలో గల ముత్యంపేట అనే గ్రామంలో కొండగట్టు అంజన్న కొలువై ఉన్నాడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలా. ఓకే, ఇక పోతే ఇంకా ఏమంటాను అంటే ఈ కొండగట్టు AnjaneyaSwamy యొక్క క్షేత్రపాలకుడిగా మనం ఎవరిని పేర్కొంటాం? బేతాళ స్వామి అంటాం. ఫస్ట్ ఈ టెంపుల్ ఏ విధంగా వెలుగులోకి వచ్చింది అని ముచ్చట కూడా చూసుకోవాలి కదా. రైట్, ఇక్కడ ఉంది కదా, ఒకానొకప్పుడు ఇక్కడ ఈ యొక్క సింగ సంజీవుడు అనే ఒక గొర్రెల కాపరి. ఎవరు అంటున్నామండి? ఈ ఆలయం ఏ విధంగా వెలుగులోకి వచ్చింది, నేపథ్యం ఏమిటి అంటే, ఆలయం యొక్క నేపథ్యం ఏమిటి అంటే సింగం సంజీవుడు అనే గొర్రెల కాపరి. ఎవరంటున్నామండి? సింగం సంజీవుడు అనే గొర్రెల కాపరి స్వామివారి యొక్క విగ్రహాన్ని కొండపైన చూసి స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగినది అని చెప్పి మాట్లాడతారు. ఇది పురాణ గాథల ప్రకారం, స్థానికుల యొక్క కథనాల ప్రకారం ఇది ఒక కొన్ని వందల ఏళ్ల క్రితం సింగం సంజీవుడు స్వామివారి యొక్క విగ్రహాన్ని చూసి స్వామివారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం ప్రారంభించింది. ఈ విధంగా అంజన్న స్వామి వెలుగులోకి రావడం జరిగింది కొండగట్టు పైన. తర్వాత ఈ ప్రాంతంలోనే ఈ యొక్క మల్యాల ఫర్గనాకు సంబంధించి ఏమంటున్నామండి? కోడిమ్యాల అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి? దీని పక్కనే ఏమంటున్నామంటే కోడిమ్యాల అనే ఒక ఫర్గనా ఉంటుందమ్మా. కొండగట్టు అంజన్న స్వామికి దగ్గరలో ఒక గ్రామం ఉంటుంది కోడిమ్యాల. తను అప్పట్లో ఫరగనాలుగా విభజించేవారు, రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం విభజించి పాలించే వాళ్ళు. అప్పట్లో దీన్ని కోడిమ్యాల అనే ఒక ఫర్గన పరిపాలన విభాగం. దీనికి పాలకుడిగా ఎవరున్నారు అంటే ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే దీనికి పాలకుడిగా ఉన్నటువంటి వ్యక్తి కృష్ణారావు దేశ్ముఖ్. ఏం పేరా? కృష్ణారావు దేశ్ముఖ్ గారు. ఎవరంటున్నామండి? కృష్ణారావు దేశ్ముఖ్ గారు ఈ ఆలయానికి ఈ యొక్క ప్రాంతానికి పాలకుడిగా ఉన్నాడు. ఇతడే ఒక సుమారుగా 800 సంవత్సరాల క్రితం ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కొండగట్టు AnjaneyaSwamy ఆలయాన్ని ఈ కృష్ణారావు దేశ్ముఖ్ గారే నిర్మించడం జరిగింది అంటున్నా. రైట్, కొండగట్టు AnjaneyaSwamy దేవాలయాన్ని ఎవరు నిర్మించినారు అంటే కృష్ణారావు దేశ్ముఖ్ గారు కొండగట్టు అంజన్న స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగినది అంటున్నా. ఓకేనా? మరి ఇక్కడ ఈ యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడిగా ఎవరిని పేర్కొంటాము అంటే బేతాళ స్వామిని క్షేత్ర పాలకుడిగా మనం పేర్కొనడం జరుగుతుంది. కొండగట్టు అంజన్న స్వామి యొక్క ఆలయ క్షేత్ర పాలకుడు, ఆలయ రక్షకుడు అని చెప్తాం. క్షేత్ర పాలకుడు అంటున్నా. ఎవరయ్యా క్షేత్ర పాలకుడు అంటే ఈ యొక్క బేతాళ స్వామి. స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉంటే బేతాళ స్వామి ఆలయం మనకు ముందుగా ఈ యొక్క మెట్లు ఎక్కుతా ఉంటే ఎడమ సైడు ఈ యొక్క ఎడమ పక్కన బేతాళ స్వామి ఆలయం మనకు కనిపించడం జరుగుతుంది. మరి ఇక్కడనే మనకి ఏమేమి కనిపిస్తాయి అంటే ప్రధానంగా ఇక్కడ AnjaneyaSwamy విగ్రహం ఒక శిల పైన ఉంటుంది. ఒక రాయి పైన AnjaneyaSwamy విగ్రహం ఉంటుంది. ఆ AnjaneyaSwamy విగ్రహం ఒకవైపు ఉంటే మరొక వైపు ఇది ఇప్పుడు AnjaneyaSwamy యొక్క విగ్రహం అధ్యక్ష అక్కడ. మరి ఇక్కడ ఒకవైపు ఏమో ఎవరుంటారు అంటే ఒకవైపు AnjaneyaSwamy ఉంటాడు. ఏమంటున్నామండి, ఒకవైపు AnjaneyaSwamy వారు ఉంటారు, మరోవైపు ఏమో నరసింహస్వామి ఉంటాడు. ఎవరుంటారు అంటున్నామండి, నరసింహ స్వామి. ఇదే ఎగ్జామ్లో అడిగిండు. ఈ యొక్క నరసింహస్వామి ఆంజనేయ స్వామి ఏ దేవాలయం వద్ద ఒకే శిలపైన ఉంటారు అని అడిగినాడు ఈ యొక్క కొండగట్టు అంజన్న. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఇంకా ఏం కనిపిస్తున్నాయి అంటే ఒకవైపు AnjaneyaSwamy ముఖం, మరొక వైపు స్వామి నరసింహస్వామి వారి యొక్క ముఖం ఈ యొక్క శిల పైన కనిపించడం జరుగుతుంది. ఇదే ప్రధాన ఆలయంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడనే ఇంకా ఏముంటాయంటే శంకు చక్రాలు ఉంటాయి. ఏముంటాయి అంటున్నామంటే శంకు చక్రాలు కూడా ఇదే ప్రధాన ఆలయం వద్ద మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటారంటే ఇక్కడ AnjaneyaSwamy యొక్క హృదయంలో సీతారాముల యొక్క ప్రతిమలు కనిపిస్తాయి. ఎవరి యొక్క ప్రతిమలు కనిపిస్తాయి అంటే ఇక్కడ సీతారాముల వారి యొక్క ప్రతిమలు కూడా మనకి ఇక్కడనే కనిపించడం జరుగుతుంది అని చెప్తున్నా. ఇక్కడ AnjaneyaSwamy యొక్క హృదయ స్థానంలో ఈ యొక్క సీతారాముల వారి యొక్క ప్రతిమలు, వారి యొక్క రూపం అనేది ఇక్కడ దర్శించడం జరుగుతూ ఉంది అంటున్నా. అంటే కనబడుతూ ఉంటాయి మనకు. ఇక్కడే మనకేముంటాయి అంటే ఈ యొక్క కొండరాయ గుహలు ఉంటాయి. మరి అదేవిధంగా సీతమ్మ కన్నీటి దారలు, శ్రీరాముని యొక్క పాదముద్రలు ఈ యొక్క ఆలయానికి దగ్గరలో మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి, ఇక్కడ ఆలయానికి దగ్గరలో కొండరాయ పోతన గుహలు, బొజ్జపోతన గుహలు అని చెప్తారు, అవి కనిపిస్తాయి. సీతమ్మ కన్నీటి దారలు కనిపిస్తాయి. మరి అదేవిధంగా ఈ యొక్క శ్రీరాముని యొక్క పాదముద్రలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అరే కొండగట్టు అంజన్న స్వామి యొక్క దేవాలయం మనకు జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలంలో గల ముత్యంపేట అనే గ్రామంలో కనిపిస్తూ ఉంటుంది అని చెప్తున్నా. ఓకేనా? మరి ఈ యొక్క ఆలయం దగ్గరికి ఎవరైనా ప్రగాఢమైనటువంటి కోరికలు కోరుకొని వస్తే 100% ఈ యొక్క వాళ్ళు మనసావాచ కర్మన స్వామివారిని పూజిస్తే తప్పకుండా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ వాంఛ. ఇది 100% వాస్తవం. మరి మీరు కూడా ఎవరైనా మంచి కోరిక కోరాలి అనుకున్నప్పుడు స్వామివారి యొక్క మాలా దీక్షను ధరించి స్వామివారి యొక్క ఆలయాన్ని దర్శించుకుంటే తప్పకుండా మీ యొక్క కోరిన కోరికలు మొక్కులు అనేవి చెల్లించబడి తీరుతాయి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉంటారు స్థానికులు ఇక్కడ. ఇది వాస్తవాలే. చాలామంది ఉత్తర తెలంగాణలో స్వామివారిని పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది తర్వాత మనకి ఇక్కడ స్వామివారి చిన్న జయంతి, పెద్ద జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క మండల దీక్ష, అర్ధమండల దీక్ష అని తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? Right. Thank you, thank you all of you. Kondagattu Anjaneya Swamy దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క దీక్షాపరులై ఉన్న వాళ్ళు ఏమంటారంటే JaiHanuman, JaiHanuman, జై శ్రీరామ్ అని చెప్పి పిలుస్తారు. మీరు కూడా అందరూ కామెంట్ రూపంలో జై శ్రీరామ్ అని చెప్పి టైప్ చేయండి. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESHsir. జై భారత్.